Hi friends, welcome to my channel. ఇప్పుడు మీరు ప్రజెంట్ చూస్తున్న టవర్ ఇది నాలుగో టవరు. మొత్తం వాటర్ De-watering ఈ టవర్స్ దగ్గర మొత్తం కంప్లీట్ అయిపోయింది, చూడొచ్చు. ఇది ఐదో టవర్ అనమాట. ఇక్కడ మాత్రమే కొంచెం వాటర్ అయితే ఫుల్గా ఉంది. ఇక్కడ
అయిపోయినాయి.
అయిపోయినా ఈ మోటార్స్ ఏమైంది, అది ఇంకా ఆఫ్ చేస్తున్నారా మోటార్స్?
ఈ నీళ్ళు మరి ఎందుకని ఆపారు నాన్న? ఇవి అక్కడ కట్టేశారు కదా.
అంటే ఈ వాటర్ అన్నీ అక్కడికి పంపించేసి మళ్ళీ లాస్ట్లో ఫైనల్గా తీసేస్తారేమో.
అవునవును.
చూస్తున్నారా, ఇదే అండి ప్రస్తుతం సిచ్యువేషన్. ఈ టవర్ దగ్గర ఉన్న వాటర్ లెవెల్ ఇవి మీరు క్లియర్గా చూడొచ్చు ఎటు ఉందో టవరు. ఇది ఐదో టవర్ అనమాట. ఇది ఇందులో నాలుగు టవర్లు HOD Towers, ఒకటి నార్మల్గా సీఎం కొనేది ఆఫీస్, ఇది పెద్ద టవర్ అనమాట ఇది. సో ఈ వర్క్ అయితే త్వరలో వర్క్ స్టార్ట్ చేస్తారంట, కానీ ఎమ్మెల్సీ కోడ్ ఉండడం వల్ల ఇది కొంచెం లేట్ అయ్యేట్టుకుంది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ ఈ టవర్ దగ్గర మీరు క్లియర్గా చూడొచ్చు. చూడండి మొత్తం ఎంత పెద్దదో ఉన్నదో చూడండి. ఇది అది మూడో టవరు. జూమ్ చేసి చూపిస్తాను. మీ కెమెరాలో చిన్న ప్లేస్ కనిపిస్తుంది, కానీ ఇక్కడ చూస్తే మాత్రం చాలా పెద్ద ప్లేస్ ఇది. ఇది నాలుగో టవరు చూడండి. ప్రజెంట్ సిచ్యువేషన్ అలా అయిపోయింది, అసలు మొత్తం ఎండిపోయింది ఇక్కడ. ఇది ఈ టవరు, ఇది వాటర్ మాత్రమే ఉందండి, మీరు క్లియర్గా చూడొచ్చు ఈ వాటరే. ఇక్కడికి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అక్కడ లోపల ఎలా ఉందో ఆరలేదు మొత్తము, లోపల దానికి కొంచెం బురదవుతూ ఉంది, మీకు చూపిస్తాను ఇది. సో డయాగ్రిడ్ వాల్తో వీటిని నిర్మించారు రాఫ్ట్ ఫౌండేషను. ఈ అయితే మనకు హైకోర్టు మాదిరి కాకుండా ఈ అయితే ఫౌండేషన్ అయిపోయింది. ఇవి సిమెంట్ కాంక్రీట్తో వేశారు ఇవి. సో కంప్లీట్గా హైకోర్టు అయితే మొత్తం కమ్మిలతో అలాగే ఉండిపోయింది అప్పుడు ప్రజెంట్. ఈ అయితే కొంచెం టవర్స్, HOD Towers ఇవి మాత్రం కొంచెం ఫౌండేషన్ వేశారు కాంక్రీట్తో, రాఫ్ట్ ఫౌండేషను. వీటిలో ఐరన్ ఎక్కువ యూజ్ చేస్తారంట. అప్పటికి ఇప్పటికి చాలా కాస్ట్ కూడా పెరిగింది. అప్పటికి ఇప్పటికి ప్రైస్ కూడా ఎస్టిమేషన్ కూడా ఎక్కువ వేస్తున్నారు అనమాట అప్పటికి ఇప్పటికి.
సో ఫండ్స్ కూడా చాలా వేరియేషన్ వచ్చింది. డబ్బులు అయితే చాలా అప్పటికి ఇప్పటికి చాలా ఇంక మీ అందరికీ తెలిసిందే. సో ఆ ఐదు సంవత్సరాలకి కాస్ట్లకి ఇప్పుడున్న ప్రైస్కి ఎంత డిఫరెన్సెస్ ఉందో. ఇది ప్రజెంట్ సిచ్యువేషను చూడండి. అసలు మొత్తం ఎండిపోయింది ఇది టవర్ టవర్ దగ్గర. అసలు ప్రజెంట్ ఈ టవర్ చూడండి అసలు ఎంత సిచ్యువేషన్ ఎలా ఉందో, ఎంత బురద ఇది. కాలువ తీశారు, అక్కడికి వెళ్దాం అనుకుంటా ఆ టవర్ దగ్గరికి. ఇది ఐదో టవర్ అనమాట. అది హైకోర్టు నుంచి తర్వాత ఇదే వస్తుంది టవర్ ఇది. తర్వాత ఈ టవర్ వస్తుంది ఇది, తర్వాత అది వస్తుంది, తర్వాత రెండు ఒకటి వస్తుంది, తర్వాత మన కలెక్టర్ ఎమ్మెల్సీ క్వార్టర్ వస్తుంది అంట. ఈ లైన్ దాదాపు మూడు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. చాలా వాకబుల్ అనమాట ఇది. చూడండి ఈ టవర్ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉందో, మీకు వాటర్ అంతా ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను మొత్తం క్లియర్గా. ఈ యొక్క టవర్ క్లియర్గా చూడొచ్చు మీరు, ఇది పరిస్థితి. సో ఈ వాటర్ మాత్రమే పెండింగ్ ఉంది, చిన్న ఇది మాత్రం ఇలాగే ఉంచేశారు లోపల. ఈ వాటర్ మొత్తం గుట్ట కొంచెం జాగ్రత్తగా వెళ్తున్నాను అంటే మీకు చూపిద్దామని. ఇక్కడ ఇది డబుల్ ఇంజిన్ మోటార్ వేశారు కదా అప్పుడు, ఇది అయితే ప్రజెంట్ వర్క్ చేయలేదు, చూడొచ్చు అనమాట. ఇది ఇంత పైప్ ఇది టవర్ దగ్గర ఉన్నాయి, క్లోజ్ చేసేసారు అన్నమాట ఇది. చూడండి ఇది పరిస్థితి ఈ టవర్ దగ్గర. అది కనిపిస్తుంది కదా, అదొక టవర్. ఈ పక్క కనిపిస్తుంది కదా, అదొక టవర్. ఇది డబుల్ ఇంజిన్. ఇది ఒక సిచ్యువేషన్ అసలు చూడండి అసలు.
చూసారా, అది ఒక టవర్ అనమాట. అది మూడో టవర్ సిచ్యువేషను క్లియర్గా చూడొచ్చు మీరు. అక్కడ వాటర్ ఉంది కొంచెం. ఇది నాలుగో టవర్ సిచ్యువేషను. ఇది మీకు ఐదో టవర్ చూపిస్తున్నది.